या मोहम्मद पैगंबराने वयाच्या 50व्या वर्षी एका 6 वर्षाच्या मुलीशी लग्न केलेलं आहे.
पूरे हिंदुस्तान के मुसलमानों के अंदर इस बात को लेकर नाराजगी है और गुस्सा है। ऐसे हालात के अंदर ये पुलिस की, सरकार की, प्रशासन की जिम्मेदारी होती है कि वो जो भी दोषी आदमी है उसके ऊपर कार्रवाई होनी चाहिए।
నాసిక్లోని ఓ హిందూ స్వామి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అనుచితమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయం ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఉద్రిక్తత పరిస్థితులకు దారితీస్తుంది. చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఒక విషయం మీరు తెలుసుకోవాలి. ఎండ బాగా కొడుతుందని సూర్యుని వైపు చూసి థూ అని ఉమ్మి వేస్తే అది ఉమ్మేసిన వారి ముఖం మీదే పడుతుంది. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన యొక్క వ్యక్తిత్వం అందుకోలేనంత ఎత్తులో ఉంది. ఆయనపై ఎవరు బురద జల్లాలనుకున్నా వారే అపనిందల పాలవుతారు, అభాసు పాలవుతారు తప్ప ప్రవక్త వారి గొప్పతనంలో కానీ ఆయన గౌరవంలో కానీ ఎంత మాత్రం తగ్గదు అన్న విషయాన్ని ముందుగా ముస్లింలు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఈ విషయంలో ముస్లింలు సహనం పాటించడమే మంచిదని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఇక వివరాలోకి వెళితే, నాసిక్లోని సిన్నార్ ప్రాంతంలోని పాంచేలే గ్రామంలో 16వ తేదీ శుక్రవారం నాడు రామగిరి మహారాజ్ ఒక ప్రసంగంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఆయన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 7 ఏళ్ల బాలికను వివాహం చేసుకున్నారు అంటే ఆయన ఎంత అసభ్యకరమైనటువంటి వ్యక్తి, కాబట్టే ఆయనను అనుసరించే వాళ్ళు కూడా అలానే ఉంటారు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవమానకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు ఈ హిందూ స్వామి. ఈ వ్యాఖ్యలు దేశంలో హిందూ ముస్లింల మధ్య అశాంతి నెలకొల్పి హింసకు దారితీసే విధంగా ఉండడంతో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. దేశంలో శాంతి భద్రతల ఏర్పాటుకు కృషి చేసి దేశంలో స్త్రీలపై జరిగే అత్యాచారాలు ఆపటానికి కృషి చేయాల్సింది పోయి ఒక పండితుని హోదాలో ఉండి దేశంలో అశాంతికి దారితీసే మాటలు మాట్లాడడం ఏంటి అని ముస్లిం సంఘాలతో సహా ఇంకా చాలామంది తమ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంలో. దీనిపై మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్, నాసిక్, ముంబై మరియు పూణేతో సహా పలు జిల్లాలలో ముస్లింలు మతపరమైనటువంటి తమ మనోభావాలను దెబ్బతీసినందుకు భారీ నిరసనలు మరియు నినాదాలు చేయడంతో పాటు రామగిరి మహారాజుపై పలువురు ఇస్లామిక్ నాయకులు మరియు సంస్థలు ఎఫ్ఐఆర్లు నమోదు చేశాయి. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి కించపరిచే వ్యాఖ్యలు చేసినందుకు రామగిరి మహారాజ్పై చర్య తీసుకోవాలని ముస్లింలు డిమాండ్ చేయడంతో మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఉద్రిక్తత నెలకొని ఉంది. నివేదికల ప్రకారం ఛత్రపతి సంభాజీనగర్లోని city Chowk police station inspector Nirmala Pardeshi ఈ విషయాన్ని శాంతింపజేసేందుకు ప్రయత్నించారు కూడా. మరియు ఆ సాధువుపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా ఆమె హామీ ఇవ్వడం జరిగింది. ఒక స్థానిక నివాసి చేసినటువంటి ఫిర్యాదు ఆధారంగా భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ 302 అంటే ఏ వ్యక్తి అయినా మతపరమైన భావాలను గాయపరిచే ఉద్దేశంతో మాట్లాడడం ఈ సెక్షన్ కింద కేసు అనేది నమోదు చేయడం జరిగింది కూడా. అంటే అతడు తప్పు చేసి కూడా క్షమాపణ అడగకుండా, క్షమాపణ వేడుకోకుండా, పైగా తన తప్పును సమర్థించుకుంటూ చెప్తున్న విషయాలు ఏంటంటే, తన ప్రకటనలు బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఆకృత్యాలకు ప్రతిస్పందనగా హిందూ సమాజాన్ని ఏకం చేయడమే లక్ష్యంగా అలా మాట్లాడాను అని ఆయన తన యొక్క మూర్ఖత్వాన్ని సమర్థించుకుంటున్నాడు. అంతకు ముందు రోజు మరాఠీ న్యూస్ ఛానల్ ఏబీపీతో కూడా మాట్లాడుతూ, హిందువులు అప్రమత్తంగా ఉండాలి, నేను కోరుకున్నది, నేను అనుకున్నది నేను మాట్లాడుతున్నాను, నేను అన్న మాటలపై స్థిరంగా ఉన్నాను మరియు దాని పరిణామాలను ఎదుర్కోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను అని ఈ విధంగా తన యొక్క విద్వేషాన్ని కక్కడం జరిగింది. నా మాటలు గనక మీకు ఇబ్బందికరంగా ఉంటే మీరు కోర్టుని ఆశ్రయించండి అని ఇంకా విద్వేషాలు రగిలించే విధంగా మాట్లాడుతున్నాడు తప్ప అతడు క్షమాపణ వేడుకోవడంలో ససమీరా అంటున్నాడు. అంతే, ఎంత కరుడు గట్టినటువంటి ఆలోచన అతని మనసులో ఉందో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఎంత కరుడు గట్టినటువంటి ఉన్మాదం అతని మనసులో ఉందో ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ హిందూ స్వామి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల కారణంగా మహారాష్ట్రలోని వివిధ నగరాల్లో ఇప్పటికే పలు ఎఫ్ఐఆర్లు నమోదైపోయి ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు అతన్ని అరెస్ట్ చేయకపోవడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తతకు దారితీసింది. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఈ స్వామీజీ చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలకు గాను మీరెందుకు స్పందించడం లేదు, మీరెందుకు ఆయనపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం లేదని చాలామంది ముస్లింలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఒక విషయం బహుశా మీకు గుర్తే ఉంటుంది, గతంలో ముఫ్తీ సల్మాన్ అజరీ ఒక సభలో ఆయన ఏం చేశారంటే, ఒక షాయరీ అంటే కవిత్వం చదివినందుకు, ఆ కవిత్వంలో ఒక వివాదాస్పద పదం ఉన్నందుకు వెంటనే అతనిపై ఎవరు ఫిర్యాదు చేయకపోయినప్పటికీ, ఏ సంఘం కూడా అభ్యంతరం తెలుపకపోయినప్పటికీ గుజరాత్లోని అహ్మదాబాద్ పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశారు. అతనిపై 3 ఎఫ్ఐఆర్లు కూడా నమోదయ్యాయి. తర్వాత అతనికి బెయిల్ లభించింది. మళ్ళీ ఆయన్ని PASA act, పాసా యాక్ట్ క్రింద అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు అతన్ని జైలు నుండి బయటకు పంపించలేదు. కానీ ఈ రామగిరి మహారాజ్ నేరుగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం, ప్రపంచంలోని కొన్ని కోట్ల మంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విశ్వసిస్తారు, ఆయన మార్గంలో నడుస్తారు. అలాంటి మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అభ్యంతరకరమైనటువంటి, అజ్ఞానంతో కూడుకున్నటువంటి అలాంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినప్పటికీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయడం లేదని చాలామంది ముస్లింలు ఈ విషయంలో ప్రశ్నిస్తున్నారు కూడా. చాలామంది ముస్లింలు ఈ సాధువుపై ఎఫ్ఐఆర్లు నమోదు అయినప్పటికీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, ఎందుకు ఇతన్ని అరెస్ట్ చేయడం లేదని మా మనోభావాలు దెబ్బతింటున్న ఈ విషయంలోని చాలామంది ప్రశ్నిస్తున్నప్పుడు కూడా ఇప్పటికైతే ఆ స్వామీజీని అరెస్ట్ చేయడం అయితే జరగలేదు. అందుకే దేశవ్యాప్తంగా కొన్ని ఆందోళనలు అంటే వారు ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా తమ యొక్క బాధను వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక గమనించదగినటువంటి విషయం ఏంటంటే, ప్రతి 2 లేదా 3 నెలలకు ఒకసారి ఎవరో ఒక వ్యక్తి ముందుకు వచ్చేస్తున్నాడు. ఇస్లాం ధర్మాన్ని ద్వేషించడం లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ద్వేషించడం, ఇలాంటి విషయాలు ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఎవరో ఒకరు పుట్టుకొస్తున్నారు. ఏదో విధంగా ఇస్లాం ధర్మాన్ని లేదా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కించపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత ముస్లింలు ఏదో ఒక ఆందోళన చేసి తమ యొక్క సమయాన్ని, తమ యొక్క డబ్బుని వారు పోగొట్టుకుంటున్నారు. ఈ విషయంలో గతంలో నుపూర్ శర్మ లాంటి వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క వివాహాల గురించి కించపరుస్తూ మాట్లాడారు. ఇలాంటి వారందరికీ నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ వీరు మేము ఫేమస్ అవ్వాలని లేదా రాజకీయ లబ్ధి పొందాలని చేస్తున్నట్లయితే అలాంటి వారిని ఎవరు సంస్కరించలేరు, కాలమే వారికి సమాధానం చెప్తుంది. కానీ ఎవరికైతే జ్ఞానం లేకుండా మిడిమిడి జ్ఞానంతో లేదా గూగుల్పై లేదా ఇస్లాం విమర్శకులు రాసినటువంటి పుస్తకాలపై ఆధారపడి ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క వివాహాలకు సంబంధించి విమర్శిస్తుంటారో వారికి కొన్ని విషయాలు మాత్రం ఖచ్చితంగా నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయాలు ఏంటంటే, నేటికి 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసుకున్నటువంటి వివాహాల గురించి మీరు ఎంతగానో మాట్లాడుతున్నారు. కానీ నేటికి 100 లేదా 200 సంవత్సరాల క్రితం మన భారతదేశంలో వివాహాలు ఏ వయసులో జరిగేవండి? కనీస అవగాహన మీకు ఉందా? ఒక విధంగా చెప్పాలంటే మీకు బుద్ధి ఉందా అని కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నాను. లేదా మన భారతదేశంలో ఉండే ముస్లింలు ఎవరైనా మేము ఆ పిల్లల వివాహాలు 9 సంవత్సరాల వయసులోనే జరిపిస్తామని ఎవరైనా కోర్టులో పిలు వేయడం జరిగిందా? లేదా ఎవరైనా ధర్నాలు చేయడం జరిగిందా? ఎందుకు 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసుకున్నటువంటి వివాహం గురించి మీరు ఎంత రద్దాంతం చేసి మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాన్ని పొందేటటువంటి తుచ్చ ప్రయోజనాల కోసం ఎందుకు మీరు పాటుపడుతున్నారు? కొన్ని విషయాలు మీకు నేను తెలియజేశాను, మీరు జాగ్రత్తగా ఈ విషయాల పట్ల మీరు ఆలోచించండి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన సతీమణి అయినటువంటి రమాబాయి గారిని 9 సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నారు. అంటే నేటికి 150 సంవత్సరాల క్రితము చేసుకున్నటువంటి వివాహం 9 సంవత్సరాలైతే, అంతకంటే 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 9 సంవత్సరాల వయసులో వివాహం చేసుకుంటే తప్పేముందండి? కనీసం మీకు కనీస అవగాహన అయినా ఉందా? ఈ విషయాన్ని మీ ఆత్మ పరిశీలనతో మీరే ఒకసారి బేరీజు వేసుకోండి. అంతెందుకు, భారతదేశ గణిత శాస్త్ర పితామహుడు శ్రీనివాస రామానుజన్ తన భార్య జానకి వారిని 9 సంవత్సరాల వయసులోనే కదా వివాహం చేసుకున్నారు. బహుశా ఇలాంటి విషయాలు మీకు తెలియవేమో. మహాత్మా గాంధీ గారు తన భార్య అయినటువంటి కస్తూరిబా గాంధీ వారిని 13 సంవత్సరాల వయసులో వివాహం చేసుకున్నారు కదా. అంతెందుకండి, శ్రీరాముల వారితో సీతాదేవి వారి వివాహం 6 సంవత్సరాల వయసులో జరిగింది. లక్ష్మణుని భార్య అయినటువంటి ఊర్మిళ వయస్సు 4 సంవత్సరాలే కదా. ఇలాంటి విషయాలు చరిత్రలో లెక్కలేనంతగా మీకు కనిపిస్తాయి. ఉదాహరణకి ఉమెన్ ఇన్ జుడాయిజం అనే జర్నల్ని కనుక మీరు పరిశీలించినట్లయితే మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు వరకు కూడా యూదులు అమ్మాయి పుష్పవతి అవ్వగానే 9 సంవత్సరాల వయసులో లేదా అంతకంటే తక్కువ వయసులోనే వాళ్ళు పెళ్లి చేసేవారు. అంతెందుకండి, యూద మత గ్రంథమైనటువంటి తాల్ముద్ ప్రకారం స్త్రీల పెళ్లి వయస్సు 12 సంవత్సరాలు మాత్రమే. క్రైస్తవ రాజుల్ని, చక్రవర్తుల్ని కనుక మనం పరిశీలిస్తే కింగ్ రిచర్డ్ II ఈయనకు 30 సంవత్సరాల వయసులో ఫ్రెంచ్ యొక్క యువరాణి ఈసాబెల్లెతో ఆమె 7 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పెళ్లి అయింది. రోమన్స్ II అనే రాజు ఇటలీ యొక్క రాజకుమార్తె అయిన బెర్తాను 4 సంవత్సరాల వయసులో ఆయన పెళ్లి చేసుకున్నాడు కూడా. క్యాథలిక్ ఎన్సైక్లోపీడియా ప్రకారం స్త్రీల యొక్క వివాహ వయసు 12 సంవత్సరాలు మాత్రమే. అంతెందుకండి, నేటికి ఒక 140 సంవత్సరాలకు వెనక్కి వెళ్ళి చూసినట్లయితే అమెరికాలో 1886 సంవత్సరంలో స్త్రీ యొక్క కనిష్ట వివాహ వయసు 10 సంవత్సరాలు. అమెరికాలోని డేలావేర్ రాష్ట్రంలో 1886 సంవత్సరంలో స్త్రీ కనిష్ట వివాహ వయసు ఎంతో తెలుసా? 7 సంవత్సరాలు మాత్రమే కదా. కాలిఫోర్నియా రాష్ట్రంలో ఈ 21వ శతాబ్దంలోనూ తల్లిదండ్రుల అనుమతి ఉంటే 12 సంవత్సరాల వయసులోనే అమ్మాయి వివాహం చేసుకోవచ్చు. అమెరికాలోని మెక్సికో సిటీలో తల్లిదండ్రుల అనుమతి ఉంటే 12 సంవత్సరాల వయసులోనే వివాహం చేసుకోవచ్చు. సౌత్ అమెరికాలోని బోలివియాలోని స్త్రీ యొక్క వివాహ కనిష్ట వయసు 14 సంవత్సరాలు. సౌత్ అమెరికా ఉరుగ్వేలో స్త్రీ యొక్క వివాహ కనిష్ట వయసు 12 సంవత్సరాలు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాలన్నీ కూడా నేటికి 100 లేదా 150 సంవత్సరాలకు పూర్వము అక్కడ ఉన్నటువంటి రాజులు, చక్రవర్తులు వారు ఏర్పాటు చేసినటువంటి చట్టాలలో స్త్రీ యొక్క కనిష్ట వివాహ వయసు 12 సంవత్సరాలు, 9 సంవత్సరాలు లేదా 7 సంవత్సరాలు జరిగాయి. మరి నేటికి 1400 సంవత్సరాల క్రితం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అమ్మాయి యొక్క తల్లిదండ్రుల అనుమతితో 9 సంవత్సరాల వయసున్నటువంటి ఆయిషా రదియల్లాహు వారిని చేసుకుంటే మీకు అభ్యంతరం ఏంటి? ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 9 సంవత్సరాల వయసున్నటువంటి ఆయిషా రదియల్లాహు అన్హా వారిని చేసుకున్నారని మీరైతే విమర్శలు కురిపిస్తున్నారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం గురించి మీకు తెలుసా? ఆయన వివాహాల గురించి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మొదటి వివాహం తనకంటే వయసులో 15 సంవత్సరాలు పెద్దది మరియు 2 సార్లు వితంతురాలైనటువంటి ఖతీజా రదియల్లాహు గారిని వివాహం చేసుకొని 25 సంవత్సరాల వరకు ఆమె బ్రతికున్నంత వరకు ఆమెతోనే జీవితం గడిపారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆమె చనిపోయిన తర్వాతే ఆయన చేసుకున్నటువంటి వివాహాల్లో ఆయిషా రదియల్లాహు అన్హా వారు ఒక్కరే 9 సంవత్సరాల వయసున్నటువంటి వారు. మరి 9 సంవత్సరాల వయసులో ఆయన ఎందుకు చేసుకున్నారండి వివాహం అంటే, ప్రవక్త వారి వివాహం కంటే ముందే, అంటే ఆయిషా రదియల్లాహు వారి యొక్క వివాహం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వివాహం జరిగే కంటే ముందే ఆయిషా వారి యొక్క నిశ్చితార్థం అరబ్బులో ఒక వ్యక్తి అయినటువంటి జుబేర్ బిన్ ముతీంతో జరిగి కొన్ని అనివార్య కారణాల వల్ల రద్దయిపోయింది. అంటే అప్పటికే అరబ్బుల్లో తక్కువ వయసు ఉన్న అమ్మాయిల వివాహాలు జరిపించేవారు. అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసుకున్నటువంటి ఆయిషా రదియల్లాహు వారి యొక్క వివాహానికంటే ముందే ఆయిషా వారి నిశ్చితార్థం మరో వ్యక్తితో జరిగి ఉండేదంటే ఆమె వివాహానికి సిద్ధంగా ఉంది, తమ తల్లిదండ్రులు కూడా ఒప్పుకుంటున్నారని అర్థం కదా. అంతెందుకు సోదరులారా, ఆనాడు అరబ్బుల్లో తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లలతో వివాహాలు జరిపించడం లేదా తమకంటే ఎక్కువ వయసు ఉన్న వారితో వివాహాలు చేసుకోవడం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా అరబ్బుల్లో జరిగేవి. వివాహాలు ఆ విధంగా నేటి 1400 సంవత్సరాల క్రితం అరబ్బుల్లో జరిగేవి కదా. అయినప్పటికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అనుచర సమాజానికి ఎప్పుడు కానీ మీరు తక్కువ వయసులో మీ పిల్లల వివాహాలు జరిపించండి అని ఎక్కడ కూడా ప్రోత్సహించలేదు. ఇస్లాంలో అమ్మాయిల యొక్క వివాహాలు అనేవి అమ్మాయి యొక్క ఇష్ట అయిష్టాలపై ఆధారపడి ఉంటాయి, అలాగే అమ్మాయి యొక్క తల్లిదండ్రుల నిర్ణయాలపై ఆధారపడి ఉంటాయి. కానీ ఫలానా 9 సంవత్సరాల్లో, 12 సంవత్సరాల్లో, 15 సంవత్సరాల్లో ముస్లింలు తమ యొక్క అమ్మ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిల పెళ్లిళ్ళు జరిపించండి అని ఏ షరియా చెప్పలేదు, ఖురాన్లో ఎక్కడ కూడా మీకు కనిపించదు. ఒకవేళ అలా ఉంటే భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఎవరైనా మా అమ్మాయిల వివాహాలను మేము తక్కువ వయసులో జరిపిస్తాము, 9 సంవత్సరాలకి జరిపిస్తాము లేదా 12 సంవత్సరాలకి జరిపిస్తామని వారు వాదించేవారు కదా, లేదా ధర్నాలు చేసేవారు, లేదా పిల్లు వేసేవారు కోర్టులో. అలా జరగలేదు అంటే ముస్లింలు అర్థం చేసుకున్నారు, నేటికి 1400 సంవత్సరాల క్రితం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు 9 సంవత్సరాల ఆయిషా రదియల్లాహు అన్హా వారిని వివాహం చేసుకున్నారంటే ఆనాటి కల్చర్ అరబ్బుల్లో ఉండేదే తప్ప అది ముస్లిం సమాజంలో ఇలాంటి వివాహాలు జరిపించండి లేదా చేసుకోండి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎక్కడ కూడా తన ఉమ్మత్, తన అనుచర సమాజానికి ప్రోత్సహించలేదని విషయాన్ని ముస్లింలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి చట్టం వెలుగులోనే తమ పిల్లల వివాహాలు జరిపిస్తున్నారు. కానీ కొంతమంది మూర్ఖులు ఏదో ఒక విషయాన్ని చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక వేలు మీరు ఇతరులకు చూపిస్తే 4 వేలు మీకు చూపిస్తాయి అన్న విషయాన్ని మీరు మర్చిపోకండి. మరి అలాంటప్పుడు ఇప్పుడు రామగిరి మహారాజ్ ఈ సాధువు చేసినటువంటి వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి, మీరు ఏమని కోరుకుంటున్నారు బ్రదర్ సిరాజ్ గారు అని ప్రశ్నించినట్లయితే నేను చెప్పే విషయాలు కొన్ని ఉన్నాయి, దాన్ని జాగ్రత్తగా హిందువుల కంటే ముందుగా ముస్లింలు ఈ విషయాలు వింటారని నేను ఆశిస్తున్నాను. మొట్టమొదటిగా మత విద్వేషాలు రగిలించే వారిని మీ అజ్ఞానంతో, అమాయకత్వంతో ప్రోత్సహించకండి, సంయమనం వహించండి, సోదర భావాన్ని, దేశ సమైక్యతను కాపాడండి. హిందూ ముస్లింల ఐక్యతను ద్వేషించే కొందరు విద్వేషపరులు, మత ఛాందసవాదులు ముస్లింలు రెచ్చగొట్టేందుకే ఇస్లాంపై మరియు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద కావాలనే విషపూరిత విమర్శలు చేస్తున్నారు. దీనితో ముస్లిం సోదరులు కొందరు అమాయకత్వంతో, మరికొందరు ఆవేశంలో, ఇంకొందరు ఇటు ఇస్లాంకు అటు ముస్లిం సమాజానికి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా నష్టం కలిగించే విధంగా అపరిపక్వ రీతిలో స్పందిస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది ముస్లిం సమాజానికి చాలా పెద్ద నష్టం. అందుకే ఇలాంటి సందర్భంలో ముస్లిం అందరూ ఏం చేయాలి, ఏం చేయకూడదనేది అర్థం చేసుకొని కాస్త సానుకూలంగా స్పందించడం చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో వారి పోస్టులలో కామెంట్ చేయవద్దు. విద్వేషపూరిత పోస్టులపై ఆవేశంగా దూషిస్తూ కామెంట్ చేస్తున్నారు. ఇలా చేయడం ద్వారా మీకు తెలియకుండానే ఆ సోషల్ మీడియా లింక్లను ప్రపంచవ్యాప్తంగా వైరల్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోలు చేసేవారు మరియు శైతాన్ లక్ష్యం వైరల్ కావడమే. అందుకే వారి లక్ష్యంలో మీరు భాగస్వాములు కావద్దు. మరి మనం ఏం చేయాలంటే వారి పోస్టులను లేదా వీడియోలను వెంటనే బ్లాక్ చేయాలి లేదా రిపోర్ట్ చేయడం మంచిది తప్ప విషపూరితంగా కామెంట్ చేసి మీ యొక్క సంస్కారాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఒకవేళ మీకు అలాంటి విద్వేషపూరిత కంటెంట్ కనిపిస్తే వెంటనే సోషల్ మీడియాలో దాన్ని బ్లాక్ చేసి రిపోర్ట్ చేయడం మంచిది. ఇలా చేయడం వల్ల ఫేస్బుక్ మరియు యూట్యూబ్ వాటిని ప్రమోట్ చేయకుండా ఆ పేజీలను బ్లాక్ చేసి వేస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వారి యొక్క కంటెంట్ని మీరే స్వతహాగా షేర్ చేయకండి. కొంతమంది అజ్ఞానంతో, మూర్ఖత్వంతో ఏం చేస్తున్నారంటే సోషల్ మీడియాలో వారి పోస్టులను, వీడియోలను అందరికీ షేర్ చేసి మీరే స్వయంగా వైరల్ కావాలని కోరుకుంటున్న ఆ దుర్మార్గుల లక్ష్యాలను నెరవేరుస్తున్నారా? ఒకసారి మీరే ఆలోచించండి మీ విజ్ఞతతో. ఎట్టి పరిస్థితుల్లో కూడా హింసకు, విధ్వంసాలకు పాల్పడే వారితో మీరు చేతులు కలపకండి, అనవసర కేసుల్లో ఇరుక్కోకండి. మీరు మీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం మీకు ఉంది. ఎందుకంటే హింసకు మరియు విధ్వంసాలకు పాల్పడే వారిని అల్లా ఎంత మాత్రము ఇష్టపడడు. అమాయకుల ఆస్తి, ప్రాణనష్టం కలిగించే ఏ పని అయినా ఇస్లాంలో మహాపాపం. ఇలాంటి పని ధర్మం కోసం చేస్తున్నాం అన్న భ్రమలో పాపాన్ని మూట కట్టుకోకండి. మీకు తెలియకుండా చేసేటువంటి ఈ పనుల ద్వారా మీరు మరియు ముస్లిం సమాజం ఎంతగానో నష్టపోతుంది. ఇలాంటి కాంట్రవర్సీ ఇష్యూలు జరుగుతున్నప్పుడు కొంతమంది టీవీ ఛానల్ వాళ్ళు పని కొట్టుకొని టీఆర్పీ పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. రాజకీయ లబ్ధి కోసం డిబేట్లు నిర్వహించే ఛానళ్లలో మూర్ఖులను కూర్చొనివ్వకండి. కోడి పందాల్లో ఏం జరుగుతుంది? కోళ్లను ఒకదానిపై ఒకటి ఉసిగొలిపి ఆహ్లాదాన్ని పొందేవారిగా హిందూ ముస్లింలను ఒకరిపై ఒకరిని ఉసిగొలిపుతూ తమాషా చూసే రాజకీయ స్వార్థపరులను, అట్టి ఛానళ్లను బహిష్కరించండి, వారిపై నిరసన వ్యక్తం చేయండి. ఇస్లాంను తప్పుగా భావించే విధంగా ఆవేశంగా మాట్లాడే మూర్ఖులను ఛానళ్లలో కూర్చొనివ్వకండి, అట్టి వారిని, అట్టి ఛానళ్లను బహిష్కరించేయండి. ఎవరైనా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని లేదా ఇస్లాం ధర్మాన్ని విమర్శిస్తున్నారంటే చట్టం వెలుగులోనే మీరు వారిపై యాక్షన్ తీసుకోండి. వారిపై ప్రతి చోట చట్టబద్ధంగా పోలీసు కేసులు నమోదు చేయండి. అలా కాకుండా రోడ్ల మీదకి వచ్చేసి ధర్నాలు చేసేసి లేదా మేము పబ్లిక్ ప్రాపర్టీస్ని తగలబెట్టేస్తాము అంటే అది ముస్లిం సమాజానికి తీవ్రమైనటువంటి నష్టం కలిగించడమే కాదు, ఇస్లాం కూడా ఇలాంటి విషయాలకు ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించదు. ఇప్పుడు మనం చేయాల్సినటువంటి విషయం ఏంటంటే ముస్లిం సమాజంలోని ఉలమాలు, దాయిలు, ఇంటలెక్చువల్స్, యువకులు సమూహంగా ఏర్పడి ఒక మంచి అడ్వకేట్ సహాయంతో వారిపై చట్టబద్ధంగా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆశ్రయించి మీరు ఒక కంప్లైంట్ని వారి మీద ఇచ్చే ప్రయత్నం చేయండి. మీరు ఒకవేళ నిరసన వ్యక్తం చేయాలనుకుంటే విషయం మీకు తెలిసి ఉండాలి, మీరు చేసేటటువంటి ర్యాలీ కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి, పోలీస్ పర్మిషన్ ఉంటేనే మీరు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించవచ్చు. ఒకవేళ అలా చేయాలనుకుంటే ముందుగా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని సంప్రదించి మీరు పర్మిషన్ లెటర్తో మాత్రమే మీరు శాంతియుత ర్యాలీలు చేయండి. చివరిగా నేను ఒక విషయం చెప్తున్నాను, సంయమనంతో దేశ సమైక్యతను కాపాడాలి. రాజకీయ స్వార్థపరులు తమ రాజకీయ లబ్ధి కోసం అమాయక హిందూ ముస్లిం సమాజాలను వేరు చేసేందుకు కావాలనే విషపూరిత వ్యాఖ్యలతో విద్వేషాలను నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని గమనించి సంయమనంతో దేశ సమైక్యతను కాపాడాలి. మత ఘర్షణలు, విద్వేషాలు సమసిపోయి దేశ పురోగతిని సాధించాలని ఆశిస్తూ, భారతదేశ పౌరుడిగా గర్విస్తూ, ఎల్లప్పుడూ దేశ అభివృద్ధిని కాంక్షిస్తూ హిందూ ముస్లింల ఐక్యత కోసం పాటుపడే మీ సోదరుడు బ్రదర్ సిరాజ్. జై హింద్.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.